సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర రేపటి షెడ్యూల్ విడుదలైంది. ఎండాడ ఎంవీవీ సిటీ నుంచి రేపు యాత్ర ప్రారంభమవుతుంది. మధురవాడ, ఆనందపురం చేరుకుని అక్కడ సోషల్ మీడియా కార్యకర్తలతో జగన్ సమావేశమవుతారు. అక్కడి నుంచి బయలుదేరి తగరపు వలస మీదుగా జొన్నాడ చేరుకుంటారు. జొన్నాడలో భోజన విరామం తీసుకుంటారు సీఎం జగన్. భోజన విరామం తర్వాత బొద్దవలస మీదుగా చెల్లూరుకు చేరుకుని అక్కడ జరగనున్న బహిరంగ సభలో పాల్గొంటారు. అనంతరం చింతవలస, భోగాపురం, రణస్థలం మీదుగా అక్కివలస చేరుకుంటారు. అక్కివలసలోనే రాత్రి బస చేయనున్నారు సీఎం జగన్. ఇక రేపు ఏపీ సీఎం జగన్ మేమంతా సిద్ధం యాత్రకు సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి చిట్టిబాబు మనకు అందుబాటులో ఉన్నారు. చిట్టిబాబు
మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర రేపు ఉదయం తొమ్మిది గంటలకు విశాఖ ఎండాడ ఎంవీవీ సిటీ నుంచి బయలుదేరుతుంది. నేరుగా మధురవాడ మీదుగా ఆనందపురం చేరుకొని ఒక కన్వెన్షన్ సెంటర్ లో సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖాముఖిగా మాట్లాడతారు. వారితో మాట్లాడినటువంటి అనంతరం కూడా తగరపువలస మీదుగా జొన్నాడ చేరుకుంటారు. ఇక జొన్నాడ దాటిన తర్వాత భోజనం విరామం ఉంటుంది. భోజనం విరామం తర్వాత మూడు గంటల ముప్పై నిమిషాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో పాల్గొంటారు. నేరుగా విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే వైసీపీ అభ్యర్థులు ఉన్నారో వారితో నేరుగా పరిచయ కార్యక్రమం తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల కోసం ప్రజలకు నేరుగా వివరించనున్నారు. ఆ తర్వాత తనదైనటువంటి శైలిలో నేరుగా ప్రతిపక్ష పార్టీల పైన ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి అవకాశం ఉందని కూడా మనకు సమాచారం అందుతుంది. బహిరంగ సభ అనంతరం కూడా చింతవలస, భోగాపురం, రణస్థలం మీదుగా అక్కివలస రాత్రి బస చేరుకొని అక్కడ శిబిరానికి చేరుకునేటువంటి పరిస్థితి ఇప్పటికే చాలా స్పష్టమవుతుందని చెప్పవచ్చు. ఈ తరుణంలోనే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అడుగడుగున విశాఖపట్నం జిల్లాతో పాటు అనకాపల్లి జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో ప్రతి కూడల్లో కూడా వేలాది మంది ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పెట్టారు. ఇప్పటికే ఈ రోజు రాత్రి కూడా అంటే ఈ రోజు కూడా చాలా కీలకమైన నేతలు ఎండాడలో ఉన్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి కలిశారు. ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి ప్రత్యేక మేనిఫెస్టో ఉందో దానిపైన కూడా కీలకంగా చర్చించారు. అసలు ఉత్తరాంధ్రకు ప్రధానంగా ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఏటిపైన పూర్తిగా చర్చించాలన్న వాటిపై కూడా ఒక ప్రత్యేక మేనిఫెస్టో కూడా రూపొందించారు. రేపు ఉదయం ఎండాడ ఎంవీపీ సిటీ నుంచి మొదలవుతుంది సీఎం జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం బస్సు యాత్ర. నేరుగా అక్కడ మొదలైనటువంటి కొంత ప్రాంతం తర్వాత ఆనందపురం చేరుకుని అక్కడ చెన్నస్ కన్వెన్షన్ హాల్లో సోషల్ మీడియా కార్యకర్తలతో సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడతారు.
చిట్టిబాబు
ఆ తర్వాత భోజన విరామం ఉంటున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగానే కనబడుతుంది.
అయితే జగన్కి కలిసేందుకు, ఆయనతో బాధలు చెప్పుకునేందుకు కూడా సాధారణ ప్రజలు కూడా అక్కడికి చేరుకుంటున్నారు. అలానే కార్యకర్తలు కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు కాబట్టి రేపు కూడా వారిని పరామర్శించేటువంటి అవకాశం ఉందా జగన్?
ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చూసేందుకు ఒకవైపు వేలాది మంది ప్రజలు వస్తుంటే మరొక వైపు తమ సమస్యలను చెప్పుకునేందుకు కూడా వినతులు కూడా తీసుకుని పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఎవరైతే ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు కావచ్చు, లేదంటే ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం వస్తున్నారు కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల కోసం ఇబ్బంది పడుతున్న వారంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి నేరుగా మాట్లాడుతున్నారు. వారితో మాట్లాడి వారి సమస్యలు పూర్తిగా తెలుసుకుని ఆరోగ్యపరమైన లేదంటే ఇతర ఉద్యోగ ఉపాధి లేదంటే ఏదైతే సమస్యలు ఉన్నాయో వారికి సంబంధించినటువంటి భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం చేస్తామంటూ కూడా సీఎం నేరుగానే భరోసా ఇస్తున్నారు. మరొక వైపు నేతలతోనే మాట్లాడుతూ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలోనే వారి యొక్క యోగక్షేమాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకుంటూ ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. రేపటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒకవైపు నుంచి ప్రజలకు అభివాదం చేసుకుంటూ ముందుకు వెళుతూ మరొక వైపు నుంచి ఎవరైతే సమస్యల కోసం వస్తూ ఉన్నారో వారితో నేరుగా మాట్లాడి వారి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకుని భవిష్యత్తులో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటామంటూ కూడా హామీ ఇస్తూ మరొక వైపు ఎవరైతే నేతలు ఉన్నారో వారితో కూడా కీలకమైనటువంటి కీలకమైనటువంటి అంశాల కోసం చర్చిస్తూనే సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం కాబోతుంది. రేపు మూడున్నర గంటలకు భారీ బహిరంగ సభ కూడా ఉండబోతుంది. ఆ సభ వేదికగా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం కూడా అందుతుంది. ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ఎవరైతే వైసీపీ నుంచి బరిలో దిగుతున్నారో వారి యొక్క మొదట పరిచయ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత సంక్షేమ కార్యక్రమం కోసం పూర్తిగా ప్రజలకు వివరిస్తారు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో యొక్క మేమంతా సిద్ధం బస్సు యాత్ర అనేది కదులుతూ ఉంటుంది. ఇప్పటికే ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పెడుతున్నారు. ఒకవైపు నుంచి మహిళలు మహిళలతో పాటు నిరుద్యోగులు, యువకులు, వివిధ వర్గాలకు చెందినటువంటి ప్రజలు ప్రాంతాల వారీగా ప్రాంతాలకు అతీతంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కలిసి పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నటువంటి పరిస్థితి మేమంతా సిద్ధకు సిద్ధం బస్సు యాత్రకు వస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనబడుతుంది.
Okay right Chittibabu.